స్టార్ మా మన ముందుకి ఇంకొక కొత్త సీరియల్ని తీసుకొని రాబోతుంది. ఇప్పటికే కార్తీక దీపం టూ ఈ రోజు నుంచి ప్రసారం అవబోతుంది. ఇంకొక కొత్త సీరియల్ నిన్ను కోరి కూడా త్వరలో మన ముందుకి రాబోతుంది. మరి స్టార్ మాలో త్వరలో వచ్చేస్తున్న మరో కొత్త సీరియల్ రాధేశ్యామ్. ఈ సీరియల్లో హీరో హీరోయిన్స్ ఈ పాటికే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా. మరి కింద కమెంట్ చేసి చెప్పండి. సీరియల్ టైటిల్ అయితే మళ్ళీ సినిమా పేరే పెట్టేశారు. మరి స్టోరీ ఎలా ఉండబోతుందో మాత్రం వేచి చూడాలి. ఈ సీరియల్ గురించి మీ అభిప్రాయం ఏంటో కింద కమెంట్స్లో కమెంట్ చేసి చెప్పండి. అలానే కార్తీక దీపం ఫస్ట్ ఎపిసోడ్ ఎలా ఉందో కూడా కింద కమెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.